మహారాష్ట్ర పూణేలోని పర్యాటక ప్రదేశమైన కుండమల వద్ద ఇంద్రయాని నదిపై ఉన్న ఓ పాత వంతెన కూలిపోయింది. ఈ దుర్ఘటనలో నదిలో పడి చాలామంది పర్యాటకులు మునిగిపోయారు. ఆరుగురు దుర్మరణం పాలైనట్లు అధికారులు తెలిపారు. ఘటన జరిగిన సమయంలో 20 నుంచి 25 మంది గల్లంతైనట్లు సమాచారం. ప్రమాద సమాచారం తెలిసి రంగంలోకి దిగిన సహాయక బృందాలు ఆరుగురిని రక్షించాయి. ఆరుగురు మృతి చెందారు. ఆదివారం కావడంతో పెద్ద సంఖ్యలో కుండమలకు వచ్చిన పర్యాటకుల్లో పలువురు వంతెనపైకి చేరుకున్న సమయంలో ప్రమాదం జరిగింది. ఆ బ్రిడ్జి 70 ఏళ్ల క్రితం నిర్మించినదని అధికారులు తెలిపారు. వంతెన పాతదైపోవడంతో ఇప్పటికే భారీ వాహనాల రాకపోకలను దీనిపై నిలిపివేసినట్లు తెలుస్తోంది. గత 2 రోజులుగా ఈ ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తుండటంతో ఇంద్రయానిలో నీటి మట్టం భారీగా పెరిగింది. దీంతో సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం కలుగుతోంది. సహాయక చర్యలు చేపట్టేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సైతం రంగంలోకి దిగాయి. మహారాష్ట్ర పూణేలోని పర్యాటక ప్రదేశమైన కుండమల వద్ద ఇంద్రయాని నదిపై ఉన్న ఓ పాత వంతెన కూలిపోయింది. ఈ దుర్ఘటనలో నదిలో పడి చాలామంది పర్యాటకులు మునిగిపోయారు. ఆరుగురు దుర్మరణం పాలైనట్లు అధికారులు తెలిపారు. ఘటన జరిగిన సమయంలో 20 నుంచి 25 మంది గల్లంతైనట్లు సమాచారం. ప్రమాద సమాచారం తెలిసి రంగంలోకి దిగిన సహాయక బృందాలు ఆరుగురిని రక్షించాయి. ఆరుగురు మృతి చెందారు. ఆదివారం కావడంతో పెద్ద సంఖ్యలో కుండమలకు వచ్చిన పర్యాటకుల్లో పలువురు వంతెనపైకి చేరుకున్న సమయంలో ప్రమాదం జరిగింది. ఆ బ్రిడ్జి 70 ఏళ్ల క్రితం నిర్మించినదని అధికారులు తెలిపారు. వంతెన పాతదైపోవడంతో ఇప్పటికే భారీ వాహనాల రాకపోకలను దీనిపై నిలిపివేసినట్లు తెలుస్తోంది. గత 2 రోజులుగా ఈ ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తుండటంతో ఇంద్రయానిలో నీటి మట్టం భారీగా పెరిగింది. దీంతో సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం కలుగుతోంది. సహాయక చర్యలు చేపట్టేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సైతం రంగంలోకి దిగాయి.